బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధాన కర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవుడు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించును గాక. స్తోత్రం. వారియర్స్ ఆఫ్ క్రైస్ట్ తరపున ఆ ఇది మూడో క్యారల్స్ గా జరుపుతూ ఉన్నాము. కాబట్టి ఈ మూడో క్యారల్స్ లో మీ అందరి మధ్య మేమందరం ఉండడం మాకెంతో సంతోషంగా ఉంది. దేవుడు ఈ దినాన్ని ప్రేమించి మనందరికి ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఒక చిన్న కథ చెప్పుకుంటాము. ఇప్పుడు నేను పిల్లలతో మాట్లాడతాను. మీ అందరికీ టైటానిక్ తెలుసా? షిప్ సినిమా చూసారు? టైటానిక్ సినిమా షిప్ మునిగిపోయిందా తేలిందా? మునిగిపోయినప్పుడు నాకు కూడా చాలా బాధ వేసింది. ఆ ఆ డైరెక్టర్ ఏమన్నారు, దాన్ని తేల్చి ఆ హీరోయిన్ ఆ హీరోని కూడా బ్రతికిచ్చుంటే ఎంత బాగుండేది. మాట్లాడుకుని వినాలి. చిన్న ఓయ్ చెవు కొరికించాలి, దొరికి వెనక్కి జరుగు. టైటానిక్ అందరికి తెలుసు షిప్. దాంట్లో ఏముంటాయి టైటానిక్ షిప్ లో? ఆ చాలా ఉంటాయి కదా. ఏముంటాయి? చాలా స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, నేను చూసారా? రెస్టారెంట్ ఉంటుంది, హోటల్స్ ఉంటాయి, ఇంకా చాలా రూమ్స్ అన్నీ ఉంటాయి. చాలా పెద్ద షిప్ అది. అది ఆ షిప్ మునిగిపోయింది. ఇప్పుడు మన కథలో కూడా ఒక షిప్ ఉంది. ఆ షిప్ ఆ షిప్లో కూడా చాలా ఉన్నాయంట. అలా రూమ్స్ ఉన్నాయి. ప్యాకాట ఆడుకునే వాళ్ళు ప్యాకాట ఆడుకుంటున్నారు, బ్రాందీ తాగే వాళ్ళు బ్రాందీ తాగుతున్నారు, అలాగే క్లబ్బులు ఉన్నాయి, ఇంకా సినిమా హాల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఆ షిప్లో. షిప్ వెళ్తుందంట ముందుకి. వెళ్తున్నప్పుడు సడన్ గా షిప్ హోల్ పడిందంట. మన టైటానిక్ సినిమాలు ఎట్లాగైతే షిప్ హోల్ పడిందో ఈ షిప్ కూడా హోల్ పడింది, అంటే రంధ్రం వచ్చేసింది. ఇప్పుడు నీళ్ళన్నీ కూడా ఎక్కడికి వచ్చేస్తున్నాయి? షిప్ తేలుతుందా మునిగిపోద్దా? నీళ్ళు రాకుండా ఉంటే షిప్ నీళ్ళ మీద తేలుతా ఉంటుందా, లోపల మునిగిపోతా ఉంటుందా? తేలుతుందా మునుగుతుందా? చాలా టన్నులు బరువు ఉన్నా నీళ్ళ మీద తేలుతుంది షిప్. కానీ షిప్ పోతా ఉంది. పోతున్నప్పుడు మధ్యలో అంట దానికి హోల్ పడిందంట. హోడ నడిపేవంటాడు కదా షిప్ నావికుడు, ఆయన చూశాడంట, అరే రే సముద్రంలో మధ్యలో ఉన్నాం మనము, షిప్కి రంధ్రం పడింది, ఇప్పుడు ఏం చేయాలనుకుంటామంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చిందంట. మన ఇంట్లో కానీ హోల్స్ ఉంటాయి కదా, దానికి ఏదో ఒకటి పెడతాం, నీళ్ళు రాకుండా నీళ్ళు పోవడానికి అలా పెడతాం. కాబట్టి ఇంత పెద్ద షిప్కి ఏం పెడితే ఆ నీళ్ళు లోపల రాకుండా ఉంటాయని ఆయన అనుకుంటా అంటే ఇంకొక ఆలోచన వచ్చిందంట. ఆ హోలు మనిషి పట్టే అంత హోల్ అంటది. హల్లెలూయా. ఎవరు పట్టే అంత? ఒక పెద్ద మనిషి, నా అంత మనిషి ఆ హోల్లో కానీ పోయి పండుకుంటే ఆ హోల్లో నుంచి లోపలికి నీళ్ళు రావంట. నావికుడు వెళ్ళి అందరూ చెప్పంట, ప్రతి రూమ్కి వెళ్ళి, ఇదో లోపలికి నీళ్ళు వస్తున్నాయి, మీలో ఒకరు సముద్రంలోకి దూకి ఆ హోల్లో పడుకోమని చెప్పాడంట. ఆ రంధ్రం ఉంటది కదా, ఆ షిప్కి ఎక్కడైతే రంధ్రం పడిందో దాంట్లో వెళ్ళి పడుకోమని చెప్పాడంట. ఎవరైనా పడుకుంటారు వెళ్ళి సముద్రం లోపలికి వెళ్ళి? ఎవ్వరు కూడా మేము పడుకోమంటే మేము పడుకోమని చెప్పారంట. ఒక యవ్వనస్తుడు లేచి నేను పండుకుంటానని చెప్పి వెంటనే సముద్రంలో దూకేశాడంట. దూకి వెళ్ళి దాంట్లో పండుకున్నాడంట. ఆ హోల్లో, సముద్రానికి ఈ షిప్కి మధ్యలో నీళ్ళు వెళ్తున్నాయి కదా, ఆ మధ్యలో వెళ్ళి పండుకున్నాడంట.
షిప్ ఆ సముద్రంలో ఇంకా నీళ్ళు లోపలికి వెళ్ళకపోతే ఏమవుతుంది? షిప్ తేలిందంట, పోతా ఉంది. ఒడ్డుకు వచ్చేసిన తర్వాత అందరు దిగేసి గబగబ దిగేస్తున్నారు. ఎందుకు? అప్పటి వరకు అందరికీ ప్రాణ భయం, చచ్చిపోతాం.
అందుకే పెద్దగా ఏడ్చాడు, నా కుమారుడు చచ్చిపోయాడు. ఏం అర్థమైంది ఈ కథ ద్వారా మనకి? ఏం అర్థమైంది? అందరూ బ్రతకడానికి ఎవరు చచ్చిపోయారు? ఆ షిప్లో ఉన్న వాళ్ళందరూ బ్రతకడానికి ఎవరు చనిపోయారు? ఆ యవ్వనస్తుడైనటువంటి ఆ కుమారుడు చనిపోయాడు. ఇప్పుడు మన అందరం బ్రతకడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా చనిపోయాడు. హల్లెలూయా. ఆయన చనిపోకపోతే మనం ఇలా కూడుకోం. ఆయన చనిపోకపోతే మనకు అసలు పరలోకం లేదు. ఆయన చనిపోకపోతే మనం ఇలా సంతోషంగా ఉండం. ఇందా ప్రేమ్ కుమార్ అన్న చెప్పారు, ఎందుకు ఇంత డల్గా ఉన్నారు? ప్రపంచమంతా ఏముందంటే ఇప్పుడు గొప్ప సంతోషం. హల్లెలూయా. ఇప్పుడు మనందరికి ఇంత గొప్ప సంతోషం ఉండడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ ఎక్కారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ శాపగ్రస్తమైన స్థలానికి వెళ్ళారు.